ప్లీజ్ నన్ను వదలండి, ప్లీజ్ నన్ను వదలండి. నీరజ లేకుండా నేను ఒక క్షణం కూడా జీవించలేను. నేను బ్రతకను, బ్రతకను, చచ్చిపోతాను. నీరజ చావు నేను కళ్ళారా చూడలేను. అన్నయ్య, నా బిడ్డలు నీవే చూసుకోవాలి. చదివించి చదివించి పెళ్ళిళ్ళవి చెయ్యి. నీవే ఇంకా తల్లి తండ్రి. ఇగో నేను పిల్లలకు సరిసమానంగా ఆస్తిపాస్తులు, గోల్డ్ అండి. నీరజ శరీరాన్ని అవయవదానం చేయమని వ్రాశాను. నా దేహం కూడా నీరజ లేకుండా బ్రతకలేను కాబట్టి నా మరణానంతరం నా అవయవాలు కూడా హాస్పిటల్కి ఇచ్చేయండి. మా ఇద్దరు సమాధులు ఒకే చోట పుట్టింది. బ్రతికినంత కాలం ఇద్దరము ఎంతో ప్రేమగా అనురాగాలతో జీవించాం. ఒక్క నిమిషం విడిచి లేము. మరణంలో కూడా మేమిద్దరము కలిసే వెళ్తాం. 15 ఏళ్ళు వైవాహిక జీవితంలో ఎంతో అన్యోన్యంగా పేరు తెచ్చుకొని చాలామందికి ఆదర్శప్రాయమైన దంపతులుగా ఉంటూ ఒక క్షణం ఒకరినొకరు విడిచి ఉండలేనంత బంధం వారిద్దరి. ఇప్పుడు 99% నీరజ గర్భసంచిని తినేసింది. ఆపరేషన్ తప్పదు. సక్సెస్ మీద ఆశ లేదు. అది విన్నాక ప్రదీప్ నరకయాతన భరించలేకుండా ఉంది చూపరులకు. నాన్న అంటూ పిల్లల యొక్క ఏడుపు. బంధువులకు వీలునామాలు వ్రాసిన పత్రాలు అందజేశాడు. ఎక్కడ చదివించాలో, ఎక్కడ ఉండాలో, ఎలా జీవించాలో అన్ని పదే పదే చెప్పాడు. ఆ బంధువులకే కాక పిల్లల్ని పిలిచి కూడా ఎలా జీవించాలో, ఎలా చదవాలో అన్నీ క్షుణ్ణంగా చెప్పాడు. అసలు నీరజ సంగతి ఏమో కానీ ఇతని సంగతి చాలా ఘోరంగా ఉంది పరిస్థితి అని గుసగుసలు పెద్దలు. అంతలోకి గొల్లుమంటూ ప్రదీప్ ఇంతలో చెప్పారు సక్సెస్ అయిందని. పెద్దలు లోపలికి వెళ్ళి చూసి వస్తూ కళ్ళు తుడుచుకుంటూ, అమ్మో ప్రదీప్ ఈ పాటి గుండె అయిపోయాడో, మేడ మీద నుంచి దూకాడో, ఊరేసుకు చనిపోయాడో, మందులు మింగేశాడో, అటువైపు వెళ్ళాడు, బాత్రూమ్ వైపు యాసిడ్ తాగేశాడో అని ఒకటే ఉరుకులు పరుగులు ఆత్రంగా చూస్తూ ఆత్రంగా పిల్లలిద్దరిని దగ్గరకు తీసుకుంటూ కన్నీళ్లు తుడుచుకుంటూ కనిపించాడు. ఎవరితను? ఇందాకటి నుంచి అగ్నిపర్వతంలా బద్దలయ్యేలా భూమి కంపించేటట్లు మారుప్రోగిన గుండెలు బాదుకుంటూ ఏడ్చినటువంటి ప్రదీపేనా ఇతను? నోరు తెరిచి చూస్తుంటే ప్రదీప్ కళ్ళు తుడుచుకుంటూ పిల్లల్ని దగ్గర తీసుకొని, అమ్మ వెళ్ళిపోయింది, ఏడవకండి, అమ్మ చివరి కోరిక మీరు బాగా చదివి డాక్టర్లు అవ్వాలని. బిక్కచచ్చిపోయి బిత్తరపోయి బిక్కుబిక్కుమంటూ తండ్రి వైపు చూస్తూ తండ్రిని హత్తుకున్నారు పిల్లలు. ఇంతలో డాక్టర్లు కూడా అటువైపు వస్తూ ముందుగా ఇతనికే గుండె ఆగిపోతుంది అనుకున్నాం అని అనుకుంటూ అటువైపు వెళ్ళసాగారు. మనిషికి మృత్యువు రాకడా పోకడా తప్పదు, మరి ఏం చేస్తామో, కాదనలేము వద్దనలేము అంటూ తను ఇందాక వీలునామా కవర్లు ఇచ్చినటువంటి పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళి అతని చేతిలోని కవర్లన్నీ తీసుకొని భుజానికి వేసుకున్నటువంటి సంచిలో పెట్టుకొని జాగ్రత్తగా అంటూ, ఇక తప్పదు మరి నేనేం చేయాలి, మనిషికి మృత్యువు రాకడా పోకడా తప్పవు, ఈరోజు మనం వద్దన్నా కాదనలేము, ఈరోజు నీరజ రేపు నేనును అంటూ సంచి సర్దుకొని పిల్లల్ని ఇద్దరిని తీసుకొని అంతిమయాత్ర రథం వైపు సాగాడు. బంధువులు అనుకుంటున్నారు, అవునేమో ఇంతే కామోసు.